ఓం నమ శివాయ, శ్రీ మాత్ర నమః, ఓం శ్రీ సాయిరాం. అందరికీ నమస్కారం అండి. ఈ వీడియో మీకు కనిపించడం యాదృచ్ఛికం కాదు. ఇది టైంపాస్ కోసం చేసిన వీడియో కాదు. ఇది ఎంటర్టైన్మెంట్ కోసం రూపొందించిన కంటెంట్ కూడా కాదు. ఇది ఈ రాశి వారి జీవితం మలుపు తిరిగే ముందు దేవుడిచ్చిన ఒక స్పష్టమైన సంకేతం. ఈ క్షణంలో మీరు ఈ మాటలు వింటున్నారు అంటే దానికి ఒక కారణం తప్పకుండా ఉంది. మీరు కావాలని ఇక్కడికి రాలేదు, దేవుడే మిమ్మల్ని ఇక్కడికి తీసుకొచ్చారు. ఇప్పటి వరకు మీరు భరించిన నొప్పులు, మీరు మింగిన అవమానాలు, మీరు ఎవరికి చెప్పుకోకుండా నిశ్శబ్దంగా కార్చిన కన్నీళ్ళు ఏదీ వృధా కాలేదు. మీ జీవితంలో ఎందుకు నాకు మాత్రమే ఇలా జరుగుతుంది అని మీరు ఎన్నోసార్లు దేవుణ్ణి ప్రశ్నించారు. ఎంత కష్టపడ్డా ఫలితం ఎందుకు రావటం లేదని మీ మనసులో ఎన్నోసార్లు అడిగారు. ఈ వీడియో ఆ ప్రశ్నలకు సమాధానం. ఒక విషయం చాలా స్పష్టంగా చెప్తున్నారు. ఈ వీడియోను చివరి వరకు చూడని వాళ్ళు తర్వాత అయ్యో అని అనుకునే పరిస్థితి తప్పకుండా వస్తుంది. ఎందుకు అంటే ఇక్కడ చెప్పబోయే విషయాలు సాధారణ జ్యోతిష అంచనాలు కావు. ఇవి ఎంతోమంది అనుభవజ్ఞులైన నిపుణుల నుంచి శాస్త్ర ఆధారాలతో లోతుగా సేకరించిన అత్యంత కీలకమైన సమాచారం. ఈ రాశి వారి జీవితం రెండు వేల ఇరవై ఆరు తర్వాత రెండు భాగాలుగా విడిపోబోతుంది. ఒకటి, ఇప్పటి వరకు మీరు భరించిన బాధల జీవితం. రెండవది, ఇప్పుడే మొదలయ్యే నిజమైన జీవితం. ఈ వీడియోలో మీ పేరు, మీ సమస్య, మీ మనసులో దాచుకున్న భయం, మీ భవిష్యత్తు అన్నీ మీకే చెప్పినట్టే అనిపిస్తాయి. ఇందులో ఎం అనే వ్యక్తి ఎలా అడుగుపెట్టబోతున్నాడో, ఎందుకు మీ విధిని మార్చబోతున్నాడో చాలా స్పష్టంగా చెప్పబోతున్నాం. ఈ వీడియో చూస్తున్న సమయంలో దయచేసి ఏదైనా అనవసరమైన చోట కూర్చొని కాకుండా ఒక ప్రశాంతమైన స్థలంలో మనసును పూర్తిగా ప్రశాంతంగా పెట్టుకొని వినండి. ఇది నమ్మకపోతే చివరి వరకు శ్రద్ధగా వినండి. అప్పుడు మీరే అర్థం చేసుకుంటారు ఇది యాదృచ్ఛికం కాదు అని, ఇది విధి రచన అని. మీరు చూస్తున్నది ఆ దైవానుగ్రహంతో మీరు చూస్తున్నారు. ఇన్ హండ్రెడ్ పర్సెంట్ కూడా మీకు జరగబోయేదే. ఇంకా మీరు మా కుటుంబంలో సభ్యులు కాలేదంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్ మాకే కాదు, ఈ విలువైన సమాచారాన్ని మరింత మందికి చేరేలాగా చేస్తుంది. లైక్ చేయడం, షేర్ చేయడం మర్చిపోకండి. ఛానల్కి మీ ప్రేమ, సహాయం, బలం ఇవ్వండి. బెల్ ఐకాన్ ఆన్ చేసుకున్నారు అంటే ఇలాంటి పవర్ఫుల్ జ్యోతిష ఫలితాలు మీరు ఎప్పటికి కూడా మిస్ అవ్వరు. ముఖ్యంగా దయచేసి ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు శ్రద్ధగా వినండి. ఎందుకు అంటే మీ జీవితాన్ని మార్చగల విషయాలు చివరిలోనే ఉంటాయి. ఈ రాశి వారి గత జన్మ కర్మ, ఇప్పటి జీవితంలో ఎదురవుతున్న కష్టాలు అసలు కారణం. మీకు ఈ రాశి వారికి ఈ జీవితంలో ఎదుర్కొంటున్న సమస్యలు సాధారణమైనవి కావు. ఇవి ఈ జన్మలో చేసిన తప్పుల వల్ల వచ్చినవి కాదు. ఇవి గత జన్మలో మిగిలిపోయిన కర్మల ప్రభావం.
ఈ రాశివారు గత జన్మలో ఇతరుల కోసం ఎక్కువగా త్యాగం చేసిన ఆత్మలు. తమ అవసరాలను పక్కన పెట్టేసి కుటుంబం కోసం, సమాజం కోసం, ఇతరుల కోసం జీవించిన వ్యక్తులు. అయితే ఆ జన్మలో వారు ఒక తప్పు చేశారు. తమకు ఒక జీవితం ఉందన్న విషయాన్ని మర్చిపోయారు. అందుకే ఈ జన్మలో ఈ ఈ రాశివారు ఎంత కష్టపడినా కూడా గుర్తింపు రాకపోవడం, ఎంత మంచిగా ఉన్న తప్పుగా అర్థం చేసుకోవడం, నమ్మిన వాళ్ళు ఎక్కువ మోసం చేయడం, ఇవన్నీ అనుభవిస్తున్నారు. ఈ రాశి వారి జీవితంలో ఒక ప్రత్యేకమైన శాపం ఉంటుంది. అది ఏమిటి అంటే, వారు నిజంగా ప్రేమించిన వాళ్ళే వాళ్ళని ఎక్కువగా గాయపరుస్తారు. ఇది విధి పరీక్ష. ఈ పరీక్షను మీరు ఓర్పుతో భరిస్తే దేవుడు మీకోసం దాచిన ప్రతిఫలం సాధారణంగా ఉండదు. ఇప్పటి వరకు మీ జీవితంలో ఎన్ని అవకాశాలు వచ్చినా చివరి క్షణంలో ఎందుకు చేజారిపోయాయో తెలుసా? అది మీ సమయం కాకపోవడం వల్ల కాదు, మీ కర్మ పూర్తవ్వకపోవడం వల్ల. ఇప్పుడు రెండు వేల ఇరవై ఆరులో ఆ కర్మ ముగింపు దశకు చేరుకుంది. అందుకే ఈ మార్పు. ఎం అనే అక్షరంతో వచ్చే వ్యక్తి శత్రువా, మిత్రువా, విధి మలుపా? ఈ రాశి వారి జీవితంలోకి ఎం అనే వ్యక్తి రావడం సాధారణ సంఘటన కాదు. ఈ వ్యక్తి గత జన్మలో కూడా మీతో సంబంధం ఉన్నవాడే. అప్పుడు మీరు అతడికి సహాయం చేశారు, లేదా అతను మీకు చేయాల్సిన సహాయం చేయలేదు. ఇప్పుడు ఆ రుణం తీర్చుకోవడానికి లేదా పూర్తి చేయడానికి ఈ జన్మలో మళ్ళీ మీ జీవితంలోకి వస్తున్నాడు. మొదట్లో ఈ వ్యక్తి మీకు నచ్చకపోవచ్చు, మీకు ఇబ్బంది కలిగించవచ్చు, లేదా మీకు అర్థం కాని వ్యక్తులా అనిపించవచ్చు. కానీ కాలక్రమంలో ఈ వ్యక్తి మాటలు, ఈ వ్యక్తి నిర్ణయాలు మీ జీవితాన్ని మలుపు తిప్పుతాయి. ఈ ఎం వ్యక్తి కారణంగా మీరు ఒక నిర్ణయం తీసుకుంటారు. ఆ నిర్ణయం వలన మీ జీవితం రెండు భాగాలుగా విడిపోతుంది. ఒకటి, ఇప్పటి వరకు ఉన్న జీవితం. రెండవది, పూర్తిగా మారిన జీవితం. ఈ ఎం వ్యక్తి తక్కువ అంచనా వేయడం ఈ రాశి వారు చేయకూడని పెద్ద తప్పు. ఎందుకు అంటే ఈ వ్యక్తి మీకు డబ్బు మార్గం చూపించవచ్చు, కా లేదా మీకు సరైన వ్యక్తితో కలపవచ్చు, లేదా మీ జీవితంలో ఉన్న తప్పుదారిని ఆపవచ్చు. ఇది విధి రచన. రెండు వేల ఇరవై ఆరు జనవరి పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటి ఈ రాశి వారి జీవితంలో తిరిగి రాని నాలుగు రోజులు. ఈ నాలుగు రోజులు ఈ రాశి వారి జీవితంలో చాలా కీలకమైనది. జనవరి పంతొమ్మిదిన మీ ఆలోచన మొదలవుతుంది. ఇంతకాలం భరించిందే చాలు అనే భావన. ఇది తిరుగుబాటు కాదు, ఇది ఆత్మబలం మేల్కొనడం. జనవరి పంతొమ్మిదిన మీకు ఒక సమాచారం వస్తుంది, ఒక మాట వింటారు, లేదా ఒక వ్యక్తిని కలుస్తారు. ఆ క్షణంలో మీకు అర్థం కాదు, కానీ అదే మీ భవిష్యత్తును తలుపు.
జనవరి పంతొమ్మిదిన మీకు డబ్బుతో విషయంలో జరుగుతుంది. అది రావచ్చు, లేదా వెళ్ళొచ్చు, లేదా పెట్టుబడి కావచ్చు, లేదా కొత్త ఆలోచన కావచ్చు. ఈ రోజున తీసుకునే నిర్ణయం తర్వాతి పన్నెండు సంవత్సరాల ప్రభావం చూపుతుంది. జనవరి ఇరవై మీరు ఒక విషయం స్పష్టంగా అర్థం చేసుకుంటారు, ఇంతకాలం మీరు తప్పు చోట నిలబడ్డారు అని. ఆ రోజు నుంచి మీ నడక మారుతుంది, మీ ఆలోచన మారుతుంది, మీ జీవితం మారుతుంది. ఈ మూడు రోజులు దేవుడు ఈ రాశి వారికి ఇచ్చిన చివరి హెచ్చరిక కూడా, చివరి వరం కూడా. ఐదు గుడ్ న్యూస్లు, కోట్ల ఖజానా యోగం ఎలా ఏర్పడుతుంది? ఈ రాశి వారికి వచ్చే ధనం సాధారణమైన మార్గంలో రాదు, ఎప్పుడు అనూహ్యంగా వస్తుంది. మొదటి గుడ్ న్యూస్, మీపై ఉన్న ఆర్థిక ఒత్తిడి తగ్గుతుంది. ఇది ఒక్కసారిగా కాదు, క్రమంగా, కానీ శాశ్వతంగా. రెండవ గుడ్ న్యూస్, మీకు రావాల్సిన ధనం ఆలస్యమైన తప్పకుండా వస్తుంది. ఇది మీరు మర్చిపోయిన ధనం కావచ్చు, లేదా ఆశ వదిలేసిన అవకాశం కావచ్చు. మూడవ గుడ్ న్యూస్, కోట్ల ఖజానాల యోగం. ఇది లాటరీ మాత్రమే కాదు, భూమి, వ్యాపారం, ఆ పార్ట్నర్షిప్ లేదా పెద్ద ఒప్పందం ద్వారా రావచ్చు. నాలుగవ గుడ్ న్యూస్, మీకు పేరు వస్తుంది. ఇంతకాలం మిమ్మల్ని తక్కువగా చూసిన వాళ్ళే మీ గురించి మాట్లాడే పరిస్థితి వస్తుంది. ఐదవ గుడ్ న్యూస్, మీ కుటుంబంలో శాంతి ఏర్పడుతుంది. డబ్బు కన్నా ఇది చాలా పెద్ద వరం. ఈ ఐదు కలిసి మీ జీవితాన్ని పూర్తిగా మార్చేస్తాయి. హండ్రెడ్ పర్సెంట్ జరగబోయేది. ఈ రాశి వారికి ఒక మనిషి జీవితం మొత్తం ఎలా మారుతుంది? ఈ భవిష్యత్తు వాణి మీకు ఒక్క సంవత్సరం కోసం కాదు, ఒక సమస్య కోసం కాదు. ఇది ఈ రాశి వారి మనిషి జీవితం మొత్తం ఎలా మారుతుందో చెప్పే సూచన. ఇప్పటి వరకు మీరు ఇతరుల కోసం జీవించారు, ఇక నుంచి మీకోసం జీవించడం మొదలవుతుంది. ఇప్పటి వరకు మీరు భయంతో నిర్ణయాలు తీసుకున్నారు, ఇక నుంచి ఆత్మవిశ్వాసంతో నిర్ణయాలు తీసుకుంటారు. ఇప్పటి వరకు మీరు దేవుణ్ణి ప్రశ్నించారు, ఇక నుంచి దేవుడు మిమ్మల్ని కాపాడుతాడు. ఈ రాశి వారికి రెండు వేల ఇరవై ఆరు మీ జీవితం రెండు భాగాలుగా ఉంటుంది. ఒకటి బాధతో నిండిన గతం, రెండవది ఆశతో నిండిన భవిష్యత్తు. ఇది హండ్రెడ్ పర్సెంట్ జరగబోయేది. ఇది మాటలు కాదు, ఇది విధి రచన. ఈ రాశి వారి మనసు యుద్ధం. బయట నవ్వు, లోపల తుఫాను. ఈ రాశి వారి మనసు చాలా లోతైనది. వాళ్ళు బయట ఎంత సాధారణంగా కనిపించినా లోపల మాత్రం ఎప్పుడూ ఒక యుద్ధం జరుగుతూనే ఉంటుంది. ఎవరికి చెప్పుకోలేని బాధ, ఎవరైనా అర్థం చేసుకుంటారనే ఆశ, అర్థం కాకపోతే వచ్చే నిరాశ, ఇవన్నీ ఈ రాశి వారి రోజువారి జీవితంలో భాగం.
వాళ్ళు బలహీనులు కాదు, కానీ భావోద్వేగాలను బయట పెట్టడం తెలియదు. అందుకే వాళ్ళను చాలామంది అహంకారులు, మాట లేని వాళ్ళు లేదా నిర్లక్ష్యంగా ఉంటారు అని తప్పుగా అర్థం చేసుకుంటారు. ఈ రాశివారు ఎక్కువగా బాధపడేది తాము చేసిన మంచికి గుర్తింపు రాకపోయినప్పుడు, తాము నమ్మిన వాళ్ళే తామును అనుమానించినప్పుడు. ఈ మనసు యుద్ధం ఇప్పటి వరకు మీ శక్తిని పీల్చేసింది. కానీ రెండు వేల ఇరవై ఆరులో ఈ యుద్ధం ముగియబోతుంది. ఎందుకు అంటే ఇప్పటి వరకు మీరు ఇతరుల కోసం మౌనంగా పోరాడారు. ఇక నుంచి మీకోసం నిలబడే సమయం వచ్చింది. మీ మనసులోనే ఒక స్పష్టత వస్తుంది. ఎవరు అవసరం, ఎవరు అనవసరం, ఎవరు నటిస్తున్నారు, ఎవరు నిజం అన్నది స్పష్టంగా తెలుస్తుంది. ఇది మీకు వచ్చే అతిపెద్ద మానసిక విముక్తి. కుటుంబం, బంధాలు, ద్రోహాలు ఈ రాశివారి విధి పరీక్ష. ఈ రాశివారు కుటుంబానికి చాలా విలువ ఇస్తారు. ఎంత నొప్పి ఉన్నా, ఎంత అవమానం ఎదురైనా కుటుంబం కోసం నిశ్శబ్దంగా భరిస్తారు. కానీ ఈ నిశ్శబ్దాన్ని బలహీనతగా భావించిన వాళ్ళు మీ జీవితంలో ఎక్కువ నష్టం చేశారు. కుటుంబంలోనే మీ మాటకు విలువ లేకపోవడం, మీ భావాలకు గౌరవం లేకపోవడం, మీ నిర్ణయాలు తక్కువగా చూడడం, ఇవన్నీ కూడా అనుభవించారు. ఇది మీ తప్పు కాదు, ఇది విధి పరీక్ష. ఈ పరీక్షలో మీరు ఓడలేదు, మీరు మౌనంగా గెలిచారు. రెండు వేల ఇరవై ఆరులో కుటుంబంలో మీ స్థానం మారుతుంది. మీ మాటకు విలువ పెరుగుతుంది. మీ నిర్ణయాన్ని గౌరవించే పరిస్థితి వస్తుంది. కొంతమంది బంధాలు దూరం అవుతాయి. అది నష్టం కాదు, అది శుద్ధి. ఎందుకంటే ప్రతి బంధం రక్తంతో కాదు, విధితో నిలబడాలి. మీ జీవితంలో నిజంగా మీకు మేలు కోరేవారు ఎవరు ఈ సంవత్సరంలో స్పష్టంగా తెలుస్తుంది. ఈ రాశి కెరియర్, డబ్బు, నిర్ణయాలు. ఒక తప్పు, ఒక విజయం. ఈ రాశివారు డబ్బు కోసం కాదు, గౌరవం కోసం పనిచేసే మనస్తత్వం కలవారు. అందుకే చాలాసార్లు డబ్బు రావాల్సిన చోట అన్యాయం జరుగుతుంది. మీ కెరియర్లో ఒక పెద్ద తప్పు జరిగింది. అది మీ వల్ల కాదు, మీ నమ్మిన వ్యక్తి వలన, మీరు లేదా మీరు నమ్మిన వ్యవస్థ వలన. ఆ తప్పు మీ జీవితాన్ని కొంతకాలం వెనక్కి నెట్టింది. కానీ అదే తప్పు ఇప్పుడు మీకు బుద్ధి నేర్పింది. ఇప్పుడు మీరు అందరినీ నమ్మరు, అందరి మాట వినరు. రెండు వేల ఇరవై ఆరులో మీరు ఒక నిర్ణయం తీసుకుంటారు. అది భయంతో కాదు, అవగాహనతో. ఆ నిర్ణయం వలన మీ ఆదాయం మారుతుంది, మీ పని విధానం మారుతుంది, మీ విలువ మారుతుంది. డబ్బు ఇక మీ చేతిలో నిలబడుతుంది, పారిపోదు. ఇది అదృష్టం కాదు, ఇది మీరు సంపాదించుకున్న విజయం. శత్రువులు, అసూయ, దాగి ఉన్న ప్రమాదాలు. ఈ రాశి వారి అప్రమత్తత.
ఈ రాశి వారు చాలా సూటిగా ఉంటారు. అందుకే లోపల ఏముందో బయటే కనిపిస్తుంది. కానీ ప్రతి ఒక్కరూ అలా ఉండరు. మీ చుట్టూ నవ్వుతూ మాట్లాడే వాళ్ళలో మీ ఎదుగుదలను కోరని వాళ్ళు ఉన్నారు. ఇది భయపడాల్సిన విషయం కాదు, అప్రమత్తంగా ఉండాల్సిన విషయం. రెండు వేల ఇరవై ఆరులో మీపై అసూయ పెరుగుతుంది. ఎందుకు అంటే మీ జీవితం మారడం మొదలవుతుంది. ఇప్పుడు ఈ సమయంలో మీ విషయాలను ప్రతి ఒక్కరికి చెప్పకండి. మీ ప్లాన్లను మీరు మాత్రమే తెలుసుకోండి. మౌనం మీకు రక్షణగా మారుతుంది. మీ శత్రువులు మీ వల్ల కాదు, మీ ఎదుగుదల వల్ల బయటపడతారు. ఇది కూడా దేవుడిచ్చే సంకేతమే. ఆధ్యాత్మిక మార్గం. ఈ రాశివారు ఆత్మ మేలుకొలుపు. ఈ రాశి వారికి ఆధ్యాత్మికత చాలా సహజంగా వస్తుంది. ఎంత నాస్తికుల్లా కనిపించినా లోపల మాత్రం దేవుడితో నేరుగా మాట్లాడే శక్తి ఉంటుంది. ఇప్పటి వరకు మీరు దేవుణ్ణి ప్రశ్నించారు, కోప్పడ్డారు, అర్థం కాక బాధపడ్డారు. కానీ రెండు వేల ఇరవై ఆరులో మీ దేవుడితో ఉన్న సంబంధం మారుతుంది. మీరు భయంతో కాదు, భక్తితో ప్రార్థించడం మొదలు పెడతారు. మీకు అర్థమవుతుంది, మీ జీవితంలో జరిగిన ప్రతిదీ నిన్ను ఇక్కడికి తీసుకురావడానికి మాత్రమే అని. ఈ ఆధ్యాత్మిక మార్పు మీకు శాంతినిస్తుంది, మీకు స్థిరత్వాన్ని ఇస్తుంది, మీకు స్పష్టతనిస్తుంది. ఇది ఈ రాశి వారి జీవితంలో అత్యంత పవిత్రమైన దశ. ఇక్కడితో మీ బాధల అధ్యాయం ముగుస్తుంది. మీ నిజమైన జీవితం ప్రారంభమవుతుంది. ప్రేమ, దాంపత్య జీవితం. ఈ రాశి వారికి నిజమైన బంధం ఎప్పుడు దొరుకుతుంది? ఈ రాశివారు ప్రేమ విషయంలో చాలా లోతైన వారు. వాళ్ళు సరదాగా ప్రేమించరు. ఒకరిని ప్రేమించారు అంటే ఆ వ్యక్తి కోసం తమ జీవితాన్ని కూడా త్యాగం చేసే స్థాయికి వెళ్తారు. కానీ వారి సమస్య ఏమిటి అంటే వాళ్ళు ఇచ్చే ప్రేమకు తిరిగి అదే స్థాయిలో ప్రేమ దక్కదు. అందుకే ఈ రాశి వారు ప్రేమలో ఎక్కువగా మోసపోతారు లేదా నిశ్శబ్దంగా బాధపడతారు. ఇప్పటి వరకు మీ జీవితంలో వచ్చిన సంబంధాలు పూర్తిగా మీకు సరిపోవడం లేదు. ఎక్కడో ఒక చోట మీ ఆత్మకు తృప్తి దక్కలేదు. రెండు వేల ఇరవై ఆరు ఈ పరిస్థితి మారుతుంది. మీ జీవితంలోకి వచ్చే వ్యక్తి మీ మాటల కన్నా మీ మౌనాన్ని అర్థం చేసుకునే వ్యక్తి. ఈ బంధం ఆకర్షణతో కాదు, ఆత్మీయతతో మొదలవుతుంది. దాంపత్య జీవితంలో ఉన్న ఈ రాశి వారికి ఇప్పటి వరకు ఉన్న అపార్థాలు నెమ్మదిగా తొలగిపోతాయి. కొంతమంది విడిపోవాలని కూడా ఆలోచించి ఉండవచ్చు. కానీ రెండు వేల ఇరవై ఆరు ఆ నిర్ణయం మారే అవకాశాలున్నాయి. నిజమైన ప్రేమ ఈ రాశి వారి జీవితంలో ఆలస్యంగా వస్తుంది, కానీ శాశ్వతంగా ఉంటుంది.
ఆరోగ్యం, శరీరం, శక్తి. ఈ రాశివారు నిర్లక్ష్యం చేసిన ప్రమాదం. ఈ రాశివారు ఇతరుల ఆరోగ్యం గురించి ఆలోచిస్తారు, కానీ తమ ఆరోగ్యం గురించి నిర్లక్ష్యం చేస్తారు. మానసిక ఒత్తిడి, నిద్రలేమి, ఎప్పుడూ ఆలోచనలు ఇవన్నీ మీ శరీరం పైన ప్రభావం చూపాయి. కొన్ని సమస్యలు డాక్టర్ రిపోర్ట్లో కనిపించవు, కానీ శరీరం లోపల నెమ్మదిగా పెరుగుతాయి. రెండు వేల ఇరవై ఆరులో మీ శరీరం మీకు సంకేతాలు ఇస్తుంది. ఇవన్నీ కూడా భయపడాల్సినవి కాదు, జాగ్రత్తగా ఉండాల్సినవి. మీరు మీ జీవితాన్ని మార్చుకోవాలి అంటే ముందుగా మీ శరీరాన్ని కాపాడుకోవాలి. ఆహారంలో ఎప్పుడు, నిద్రలో క్రమం, ఆలోచనలో నియంత్రణ, ఈ మూడు పాటిస్తే మీ ఆరోగ్యం బలపడుతుంది. ఈ సంవత్సరం మీ ఆరోగ్యాన్ని పట్టించుకుంటే రాబోయే పది సంవత్సరాలు మీ శరీరం మీకు తోడుగా నిలుస్తుంది. విదేశీ యోగం, ప్రయాణాలు, స్థల మార్పులు ఈ రాశి వారి జీవిత దిశ. ఈ రాశి వారికి జీవితంలో స్థల మార్పులు చాలా కీలకం. మీరు ఉన్న చోట మీకు విలువ దక్కడం లేదు అనే భావన చాలా కాలంగా ఉంది. ఇది నిజమే. రెండు వేల ఇరవై ఆరులో మీరు ఒక కొత్త స్థలానికి లేదా కొత్త వాతావరణానికి మారే అవకాశం ఉంది. అది విదేశం కావచ్చు, లేదా మీకు తెలియని కొత్త నగరం కావచ్చు. ఈ మార్పు మిమ్మల్ని భయపెట్టవచ్చు, కానీ అదే మీ ఎదుగుదలకు కారణమవుతుంది. కొంతమంది ఈ రాశి వారికి విదేశీ ఉద్యోగం, విదేశీ వ్యాపారం లేదా విదేశీ సంబంధం ద్వారా అదృష్టం కలిసి వస్తుంది. మీ జీవితంలో కొత్త దారి తెరుచుకుంటుంది. పాత బంధాలు సహజంగానే వెనకబడతాయి. ఇది నష్టం కాదు, ఇది అవసరమైన మార్పు. పిల్లలు, భవిష్యత్తు బాధ్యతలు ఈ రాశి వారి కర్మఫలం. ఈ రాశివారు భవిష్యత్తు గురించి ఎక్కువగా ఆలోచించే రాశి. పిల్లల విషయంలో మీకు ఆందోళనలు ఉండవచ్చు. వారి చదువు, వారి భవిష్యత్తు, వారి ఆరోగ్యం ఇవన్నీ కూడా మీ మనసులో తిరుగుతూనే ఉంటాయి. రెండు వేల ఇరవై ఆరులో ఈ ఆందోళనలో కొంత శాంతి వస్తుంది. పిల్లలు ఉన్న వారికి వారి విషయంలో ఒక మంచి వార్త లేదా ఒక స్పష్టత వస్తుంది. పిల్లలు లేని ఈ రాశి వారికి ఆశ కలిగించే ఒక మంచి వార్త, స్పష్టత వస్తుంది. పిల్లలు లేని ఈ రాశి వారికి ఆశ కలిగించే పరిణామాలు చోటు చేసుకుంటాయి. మీరు చేసిన త్యాగాలు వృధా కాలేదు. మీ కర్మఫలం నెమ్మదిగా మీ జీవితంలో కనిపించడం మొదలవుతుంది. విధి మలుపు. రెండు వేల ఇరవై ఆరు తర్వాత ఈ రాశి వారి జీవితం రెండు భాగాలుగా విభజిస్తుంది. ఒక భాగం ఇప్పటి వరకు గడిచిన జీవితం, బాధ, నష్టం, మౌనం, త్యాగం.
రెండవ భాగం ఇప్పటి వరకు మొదలయ్యే జీవితం. స్పష్టత, ఆత్మవిశ్వాసం, స్థిరత్వం, గౌరవం. మీరు ఇక ప్రతి ఒక్కరిని సంతోషపెట్టే ప్రయత్నం చేయరు. మీ మనసుకు నచ్చిన దారిలో నడుస్తారు. ఇది స్వార్థం కాదు, ఇది స్వీయ గౌరవం. ఈ రాశివారు ఎప్పుడూ ఆలస్యంగా వికసిస్తారు. కానీ వికసించిన తర్వాత వాళ్ళను ఆపే శక్తి ఎవరికి ఉండదు. ఇది వంద శాతం జరిగేది. ఇది ఈ రాశి ఒక మనిషి జీవితం మొత్తం ఎలా మారుతుందో చెప్పే విధి రచన. శత్రుమిత్ర భేదం. ఈ రాశి వారికి నిజమైన వారు ఎవరు, నటిస్తున్న వారు ఎవరు? ఈ రాశివారు అందరినీ ఒకేలాగా నమ్మే మనస్తత్వం కలవారు. ఎవరు నవ్వితే వారిని మీ మిత్రులుగా భావిస్తారు. ఎవరు దగ్గరగా మాట్లాడితే హృదయానికి చేరుస్తారు. కానీ ఇదే వారి జీవితంలో పెద్ద సమస్యగా మారింది. ఎందుకు అంటే నటిస్తూ దగ్గరయ్యే వాళ్ళు నిజంగా దగ్గరగా ఉండే వాళ్ళకన్నా ఎక్కువ నష్టం చేస్తారు. రెండు వేల ఇరవై ఆరులో ఈ రాశి వారికి ఒక గొప్ప శక్తి వస్తుంది. అది మనుషులను చదివే శక్తి. ఇప్పటి వరకు మీరు ఎవరినైనా సరే అర్థం చేసుకోవడానికి ప్రయత్నించారు. ఇక నుంచి వాళ్ళు మీకు అర్థం ఉంటారు. మీ చుట్టూ ఉన్న కొంతమంది మీ విజయాన్ని కోరరు, మీ శాంతిని కోరరు, మీ ఎదుగుదల వాళ్ళకు ఇష్టం ఉండదు. ఇది తెలుసుకున్నాక మీరు కోప్పడరు, బాధపడరు, మౌనంగా దూరం అవుతారు. ఈ మౌనమే మీకు రక్షణగా మారుతుంది. ఒక నిర్ణయం మీ జీవితాన్ని ఎలా తిరగరాస్తుంది? ఈ రాశివారు నిర్ణయాలు తీసుకోవడంలో ఆలస్యం చేస్తారు. ఎందుకు అంటే ప్రతి నిర్ణయం వలన ఇతరులకు ఇబ్బంది కలుగుతుందేమో అని ఆలోచిస్తారు. కానీ ఈ ఆలోచనే మీ జీవితాన్ని వెనక్కి లాగింది. రెండు వేల ఇరవై ఆరులో మీరు ఒక నిర్ణయం తీసుకుంటారు. అది చిన్నదిగా కనిపించవచ్చు, కానీ దాని ప్రభావం చాలా పెద్దగా ఉంటుంది. ఆ నిర్ణయం మీ పని, మీ ఆదాయం, మీ నివాసం, మీ బంధాలు అన్నింటినీ మార్చుతుంది. ఇది ఎవరో చెప్పిన నిర్ణయం కాదు, మీ అంతరాత్మ చెప్పిన నిర్ణయం. ఈ నిర్ణయం తీసుకున్న తర్వాత మీకు తేలికగా అనిపిస్తుంది, భారం తగ్గినట్టు అవుతుంది. ఎందుకు అంటే మీరు మొదటిసారి మీకోసం నిలబడ్డారు. ధనం నిలబడే యోగం. ఈ రాశి వారి చేతుల్లో డబ్బు ఎలా నిలుస్తుంది? ఇప్పటి వరకు ఈ రాశి వారి జీవితంలో డబ్బు వచ్చి వెళ్ళిపోయింది. ఎంత సంపాదించినా చివరికి చేతిలో ఏమీ మిగలలేదు. దానికి కారణం డబ్బు రాకపోవడం కాదు, డబ్బును నిలబెట్టే శక్తి రాకపోవడం. రెండు వేల ఇరవై ఆరులో ఈ పరిస్థితి మారుతుంది. మీకు డబ్బు విలువ తెలుస్తుంది. మీరు ఖర్చు చేసే ముందు ఆలోచిస్తారు. ఎవరికైనా సహాయం చేయాలంటే మీ పరిమితి తెలుసుకుంటారు. ఈ మార్పు వలన మీ చేతిలో డబ్బు నిలబెడుతుంది. కొంతమంది ఈ రాశి వారికి భూమి, బంగారం లేదా దీర్ఘకాల పెట్టుబడుల ద్వారా స్థిరత్వం వస్తుంది. ఇది అకస్మాత్తుగా వచ్చిన అదృష్టం కాదు, ఇది మీలో వచ్చిన మార్పు ఫలితం. దేవుడితో సంబంధం, కోపం నుంచి విశ్వాసంనకు ప్రయాణం. ఈ రాశివారు దేవుణ్ణి నమ్మిన వాళ్ళే, కానీ జీవితంలో జరిగిన సంఘటనలు వాళ్ళని దేవుని పైన కోపంగా మార్చాయి. ఎన్ని ప్రార్థనలు చేసినా, ఎన్ని మొక్కులు తీర్చినా ఎందుకు నా జీవితం ఇలా అని ప్రశ్నించారు. ఈ ప్రశ్న తప్పు కాదు, ఇది బాధలో ఉండిన పరీక్ష. రెండు వేల ఇరవై ఆరులో మీ దేవుడితో ఉన్న సంబంధం మారుతుంది. మీరు అడగడం మానేస్తారు, అర్థం చేసుకోవడం మొదలు పెడతారు. మీ జీవితంలో జరిగిన ప్రతి ఇది మీను బలంగా చేయడానికి జరిగిందని నెమ్మదిగా అర్థం చేసుకుంటారు. ఈ అర్థం వచ్చిన తర్వాత మీ మనసులో శాంతి ఏర్పడుతుంది. ఇది డబ్బు కన్నా, విజయం కన్నా ఎంతో విలువైన మాట. ఈ రాశి వారి జీవిత సారాంశం: బాధ నుంచి బలానికి, మౌనం నుంచి గౌరవానికి. ఈ రాశి వారి జీవితం ఎప్పుడు సులభం కాదు. వాళ్ళు ఎక్కువగా మాట్లాడరు, కానీ లోపల చాలా అనుభూతులు దాచుకుంటారు. వాళ్ళు గొడవ పడరు, కానీ అన్యాయాన్ని గుర్తుపెట్టుకుంటారు. ఇప్పటి వరకు మీరు బాధతో జీవించారు, ఇక నుంచి మీ బలంతో జీవిస్తారు. ఇప్పటి వరకు మీ మౌనం మీ బలహీనతగా భావించారు, ఇక నుంచి అదే మీ గౌరవంగా మారుతుంది. రెండు వేల ఇరవై ఆరు తర్వాత ఈ రాశివారు ఇతరుల జీవితాన్ని చూసి తమ జీవితాన్ని పోల్చుకోవడం మానేస్తారు. ఇంతకాలం మీరు చేసిన ప్రార్థనలు, ఓర్పు, సహనం ఇవన్నీ కూడా ఇప్పుడు ఫలించబోతున్నాయి. కష్టాల్లో ఉన్నప్పుడు దేవుణ్ణి నమ్మిన విశ్వాసానికి ఇది ప్రతిఫలం. ఈ సంవత్సరం మీ జీవితంలోని అనుకోకుండా కొన్ని అడ్డంకులు తొలగిపోతాయి. మీరు ఏ ప్రయత్నం చేసినా దానికి దారి తెరుచుకుంటుంది. ఇది మీ శ్రమ వల్ల మాత్రమే కాదు, అదృష్టం కూడా మీ వైపు తిరగడం వల్ల. మీకు ఒక దశలో దేవుడు ఉనికి స్పష్టంగా అనిపిస్తుంది. కొన్ని సంఘటనలు యాదృచ్ఛికంగా అనిపించినా లోతుగా చూస్తే అవి రక్షణగా మారతాయి. ప్రమాదాలు తప్పిపోవడం, తప్పు నిర్ణయాల నుంచి బయటపడడం ఇవన్నీ కటాక్షానికి సూచనలు. ఈ సమయంలో మీరు దేవునికి కృతజ్ఞతగా ఉండాలి. అహంకారం వద్దు. వినయం పాటిస్తే ఈ కటాక్షం మరింత బలపడుతుంది. మీ జీవితం శాంతి, స్థిరత్వం దిశగా సాగుతుంది. ఈ రాశి వారికి ఈ రోజుల్లో చేయకూడనివి: ఈ దశలో మీ ఈ రాశివారు కొన్ని విషయాలలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా కోపాన్ని నియంత్రించాలి. చిన్న మాటకు పెద్ద స్పందన ఇవ్వడం, అనవసరమైన వాదనలో పడడం మీకే నష్టం కలిగిస్తుంది. ఎవరో రెచ్చగొట్టినా స్పందించకుండా మౌనంగా ఉండడం మీకు రక్షణగా మారుతుంది. ఆర్థిక విషయాల్లో తొందరపాటు నిర్ణయాలు తీసుకోవద్దు. పెద్ద మొత్తంలోని అప్పులు చేయడం, ఎవరికైనా గ్యారంటీగా నిలబడడం, స్పష్టత లేని పెట్టుబడులు పెట్టడం ఈ సమయంలో చేయకూడదు. తర్వాత చూసుకుంటాం అనే ధోరణి వద్దు. ప్రతి నిర్ణయాన్ని రాతపూర్వకంగా ఆలోచించి తీసుకోవాలి. సంబంధాల విషయంలో కూడా జాగ్రత్త అవసరం. ప్రతి ఒక్కరికి మీ సమస్యను చెప్పాల్సిన అవసరం లేదు. మీ బలహీనతలు బయటపడితే అవే మీకు వ్యతిరేకంగా ఉపయోగపడే ప్రమాదం ఉంది. అలాగే పాత గొడవల నుండి మళ్ళీ లేవనెత్తకూడదు. గతం గతంగానే ఉండనివ్వాలి. ఆరోగ్య విషయంలో నిర్లక్ష్యం చేయకూడదు. నిద్రలేమి, అశ్రద్ధగా తినడం, అధిక ఒత్తిడి ఇవన్నీ కూడా సమస్యలను పెంచుతాయి. శరీరం ఇచ్చే సంకేతాలను గమనించాలి. చేయాల్సిన ముఖ్యమైన పరిహారం. ఈ రాశి వారికి ఈ సమయంలో చేయాల్సిన పరిహారం చాలా సరళమైనదే కానీ ప్రభావవంతమైనది. ప్రతిరోజు ఉదయం స్నానం తర్వాత కొద్దిసేపు నిశ్శబ్దంగా కూర్చొని శ్వాస పైన దృష్టి పెట్టాలి. ఇది మనసును స్థిరపరుస్తుంది. మంగళవారం లేదా శనివారం రోజులలో శ్రీ ఆంజనేయ స్వామిని దర్శించుకోవడం చాలా మంచిది. ఎర్ర పువ్వు నైవేద్యంగా బెల్లం లేదా చింతపండు సమర్పించాలి. వీలైతే హనుమాన్ చాలీసా లేదా ఆంజనేయ దండకం చదవాలి. అవసరంలో ఉన్నవారికి చిన్న సహాయం చేయడం కూడా పరిహారమే. అది డబ్బు రూపంలో కావాల్సిన అవసరం లేదు. మాటతో, సమయంతో చేసిన సహాయం కూడా కర్మను తగ్గిస్తుంది. ఈ సమయంలో చేసిన దానం తిరిగి మీకే మంచి ఫలితాన్ని ఇస్తుంది. ఇంకొక ముఖ్యమైన విషయం కృతజ్ఞత భావం. మీ జీవితంలోని చిన్న మంచి విషయాలకు కూడా దేవుడికి కృతజ్ఞత చెప్పాలి. ఇది అదృష్టాన్ని బలపరుస్తుంది. ఈ వీడియో చూడకపోతే వచ్చే నష్టం. ఈ మాటలు వింటున్న ఈ రాశివారు ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి. ఇది సాధారణమైన జ్యోతిష సమాచారం కాదు. ఇది సమయానికి వచ్చే హెచ్చరిక. ఈ దశలో మీరు చేసే చిన్న పొరపాటు కూడా పెద్ద నష్టానికి దారితీసే అవకాశం ఉంది. ఈ మార్పుల కాలాన్ని నిర్లక్ష్యం చేస్తే అవకాశాలు వచ్చినా గుర్తించలేరు. సరైన సమయంలో సరైన నిర్ణయం తీసుకోలేకపోతే మళ్ళీ అదే సమస్యల చక్రంలో చిక్కుకునే ప్రమాదం ఉంది. ఇది భయపెట్టడానికి చెప్పడం కాదు, అప్రమత్తం చేయడం కోసం. మీ జీవితంలో మార్పు రావాలంటే ముందు మీరు మారాలి. ఈ మాటలను అర్థం చేసుకొని అమలు చేసిన వారికి లాభం ఉంటుంది. పట్టించుకునే వారికి అదే పరిస్థితులు కొనసాగుతాయి.
ఈ మాటలు ఎవరికీ చెప్పకూడదు. ఈ రాశివారు ఈ దశలోనే తమ భవిష్యత్తు ప్రణాళికలను అందరికీ చెప్పకూడదు. మీ లక్ష్యాలను, మీ ఆలోచనలను, మీ ఆశలు ఇవన్నీ మీలోనే ఉంచుకోవాలి. ఎందుకు అంటే ప్రతి ఒక్కరూ మీ మంచికే కోరుకుంటారు అనే భావన తప్పు. మీరు చెప్పిన మాటలు వేరే అర్థంలో తీసుకొని మీకు అడ్డంకులు సృష్టించేవారు ఉండొచ్చు. అందుకే మౌనం మీకు శక్తి. పని పూర్తయ్యాక, ఫలితం కనిపించిన తర్వాత మాత్రమే మాట్లాడాలి. ముఖ్యంగా డబ్బు విషయాల్లో, ఉద్యోగ మార్పులు, వ్యాపార ఆలోచనలు ఇవన్నీ కూడా రహస్యంగా ఉంచాలి. ఇది స్వార్థం కాదు, ఇది స్వీయ రక్షణ. శ్రీ ఆంజనేయ వారి మహామంత్రం ఇప్పుడు ఈ రాశి వారు శ్రద్ధగా వినాలి. ఈ మంత్రాన్ని నమ్మకంతో జపించిన వారికి మానసిక బలం, ధైర్యం, అడ్డంకుల నుంచి రక్షణ లభిస్తుంది. ప్రతిరోజు ఉదయం లేదా సాయంత్రం నిద్రపోయేటప్పుడు, నైట్ నిద్రపోయేటప్పుడు ప్రశాంతంగా కూర్చొని మంత్రాన్ని పదకొండు సార్లు జపించండి. ఓం నమో భగవతే హనుమతే ప్రాణశక్తి ప్రదాయక నమః. ఈ మంత్రం మీలో ఉన్న భయాన్ని తొలగిస్తుంది, మీలోని ధైర్యాన్ని మేల్కొలుపుతుంది. ఈ రాశి వారి జీవితంలోని స్థిరత్వం, రక్షణ, విజయ మార్గాన్ని తెరుస్తుంది. శ్రీ ఆంజనేయ స్వామి ఇప్పటి వరకు మీరు విన్న ప్రతి మాట సాధారణంగా చెప్పిన మాట కాదు. ఇది కాలం, కర్మ, జ్యోతిష్యం కలిసి ఇచ్చిన సూచనలు. ఈ రాశి వారికి ఈ సమయం పరీక్ష కాదు, మార్పుకు వచ్చిన అవకాశం. ఇంతకాలం మీరు అనుభవించిన బాధలు, ఆలస్యం, అన్ని అయం అన్నీ కూడా ఇక ముగింపు దశలోకి వచ్చాయి. ఈ వీడియోలో చెప్పిన విషయాలను తేలికగా తీసుకోకండి. మీ జీవితంలో వచ్చే సంకేతాలను గమనించండి. సరైన సమయంలో సరైన నిర్ణయం తీసుకుంటే మీ విధి తప్పకుండా మారుతుంది. మీరు నమ్మితే మార్పు మొదలవుతుంది. మీరు అమలు చేస్తే ఫలితం కనిపిస్తుంది. ఇదే హండ్రెడ్ పర్సెంట్ జరగబోయేది. మీకు ఈ వీడియో ఉపయోగపడితే దయచేసి లైక్ చేయండి. మీకు తెలిసిన ఈ రాశి వారితో షేర్ చేయండి. ఇలాంటి శక్తివంతమైన జ్యోతిష సమాచారాన్ని నిరంతరం పొందాలి అంటే కంపల్సరీగా మీరైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. బెల్ ఐకాన్ ఆన్లో ఉంచండి. ఎందుకంటే మీ జీవితానికి అవసరమైన సంకేతాలను ఎప్పుడు వస్తాయో ఎవరు చెప్పలేరు. మీ జీవితంలో శాంతి, స్థిరత్వం, విజయ మార్గం ఎప్పుడు కూడా తెరిచి ఉండాలని కోరుకుంటున్నాం. ఆంజనేయ స్వామి అనుగ్రహం మీ అందరిపైన ఉండాలని, మీకు మీ కుటుంబానికి మంచి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై శ్రీరామ్. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు. ఓం నమః శివాయ.